Praise lord. దేవుడు మన హోలీ టెంపుల్లో జరిగించినటువంటి అద్భుతాలు, దొర్నిపాడు నుండి వచ్చినటువంటి జయమ్మ దేవుడు తన జీవితంలో చేసిన మేలు ఆమె మన మధ్యకు వచ్చి పంచుకోవాలని ఆశపడుతుంది. కాబట్టి ఎక్కడ ఉన్నా కానీ జయమ్మ, దొర్నిపాడు నుండి వచ్చినటువంటి జయమ్మ.
ఒక నెల క్రితం నాకు పానం బాగా లేకుండా ఉండేది. ఎక్కడికి వెళ్ళినా కానీ డాక్టర్లు ఎన్ని పరీక్షలు చేసినా కానీ ఏం లేదు ఏం లేదని చెప్పేవారు. అయ్యగారికి ఫోన్ చేసి చెప్పిన వెంటనే మా కొరకు అయ్యగారు అమ్మగారు మా ఇంటికి వచ్చి కూడా ఇలా నూనె చేతిలో వేసుకొని నా తలపైన చేయి పెట్టి అయ్యగారు ప్రార్థన చేశారు. అప్పటి నుండి ఇప్పటికి నాకు ఏమి లేదు, దేవుడు స్వస్థపరిచాడు. దేవా, నాకు చక్కటి నాకు ఒక మంచి మనువని ఏమని కూడా దేవుణ్ణి అడిగాను. అయ్యగారికి కూడా చెప్పాను, అయ్యా మా ఒక చక్కటి మనువని ఏమని మా కూతురు కొరకు మాకు ప్రార్థన చేయండి అయ్యా అని అయ్యగారికి అమ్మగారికి చెప్పాను. వాళ్ళు కూడా మా కొరకు చాలా ఉపవాసాలు ఉండి కన్నీరు విడిచి అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేశారు. దేవుడు మాకు ఇంత చక్కటి మనువని ఇచ్చాడు. ఆయన గొప్ప దేవుడు, వరాలిచ్చే దేవుడు ఆయనే. ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవునికే మహిమ కలుగును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి అయ్యగారికి మా కుటుంబం తరపు నుండి మరొకసారి కూడా వందనాలు.